హాయ్ అండి, నమస్తే. Welcome to my channel voice of Lakshmi.
Gandrakota Suryanarayana Sharma గారు రచించిన అమ్మాయి నచ్చింది అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. కథ మొదలు పెడదామా? రండి రండి అంటూ సాదరంగా ఆహ్వానించాడు ఏకాంబరరావు. కారులోంచి దిగి ముందుగా తన మేనత్త నడుస్తూ ఉండగా లోపలికి నడిచాడు చంద్రం తన తండ్రితో కలిసి. విశాలమైన హాలు మధ్యలో ఆకర్షణీయమైన సోఫా సెట్తో చాలా అందంగా అలంకరించి ఉంది. కిటికీలకున్న కర్టెన్లు ఆ అందాన్ని ద్విగుణీకృతం చేస్తున్నాయి. గోడలకు వేసిన రంగులు ఎంతో ఆహ్లాదకరంగా ఉండి ఆ హాలుని చూసిన వారెవరైనా ఆహా అనుకునేటంత అద్భుతంగా ఉంది. అందరూ సోఫాల్లో కూర్చున్నాక ఏకాంబరరావు సైగ చేయటంతో ఆయన పెద్ద కూతురు సూర్యకళ ప్లేట్లలో పకోడీలు సర్వ్ చేసింది. ఇవన్నీ ఏమీ వద్దండి, గతికితే అతకదనే సామెత మీకు తెలియంది కాదు, మీ అమ్మాయిని చూపించండి చాలు అంది చంద్రం మేనత్త. పర్వాలేదమ్మా, టిఫిన్ చేస్తే తప్పేమీ కాదు, తీసుకోండి, అమ్మాయి రెడీ అవుతుంది అన్నాడాయన. అయినా ఎవరూ ఆ టిఫిన్ ప్లేట్ల వైపు కన్నెత్తి చూడలేదు. చంద్రం తండ్రి అయితే ఇదంతా తనకేమీ పట్టనట్టు ఓ పక్కకి తిరిగి కూర్చున్నాడు. వాళ్ళు టిఫిన్ చేయనందుకు నొచ్చుకున్న ఏకాంబరరావు తన పెద్ద కూతురు తెచ్చిన కాఫీ అందిస్తూ, కనీసం కాఫీ అయినా తీసుకోండి అన్నాడు. మౌనంగా అందరూ కాఫీలు అందుకున్నారు. చంద్రం మేనత్త ఉపోద్ఘాతంలా మొదలుపెట్టింది. మా మేనల్లుడు కడిగిన ముత్యమేననుకోండి, బుద్ధిమంతుడు, యోగ్యుడు, చక్కగా ఉద్యోగం చేసుకుంటున్నాడు. వాడి తల్లి పోవటం మూలాన పెళ్లి కొంచెం ఆలస్యమైంది. మా వదిన ఉంటే ఈ తంతు ఎప్పుడో జరిగిపోయిండేది. ఇక మా అన్నయ్యకైతే ఏది పట్టదనుకోండి. వీడి పెళ్ళైతే మా బాధ్యత తీరిపోతుంది అంది. చంద్రం మౌనంగా కూర్చున్నాడు. అతని తండ్రి మాత్రం చెల్లెలికేసి కోపంగా ఓసారి చూసి తల తిప్పుకున్నాడు. చంద్రం తల్లి చనిపోయాక మేనత్త అతనికి అండగా నిలిచింది. ఒక ఆడదిక్కు లేకపోతేనే సంసారం సాగదని తన భర్త బిడ్డలతో పోరాడి చంద్రం బాధ్యత తన నెత్తిన వేసుకుంది. ఆమెకే కూతుళ్ళుంటే ఈ బాధ ఉండేదే కాదు. కానీ ఇద్దరూ కొడుకులే అవటంతో చంద్రానికి బయట సంబంధం చూడాల్సొచ్చింది. కాఫీ తాగటం అయిపోయిన కొద్దిసేపటికి ఏకాంబరరావు భార్య తన రెండో కూతురి అలంకరణ పూర్తి చేసి హాల్లోకి తీసుకొచ్చింది. తోడుగా ఆమె పెద్ద కూతురు సూర్యకళ కూడా వచ్చి ఓ పక్కగా నిలబడింది. సోఫాలో తన ఎదురుగా ఉన్న అమ్మాయితో, నీ పేరేమిటమ్మా అని అడిగింది చంద్రం మేనత్త. చంద్రకళండి అంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి గొంతులో సప్తస్వరాలు వినిపించాయి చంద్రానికి. ఎంతో ఒద్దికగా ఉన్న ఆ అమ్మాయిని చూసిన చంద్రం మేనత్త ముచ్చటపడింది. తన మేనల్లుడికి తగిన జోడి ఈ అమ్మాయేనని తీర్మానించేసుకుంది మనసులో. చంద్రం ఆ అమ్మాయిని కొన్ని ప్రశ్నలు వేశాడు. అన్నిటికీ చంద్రకళ చక్కగా సమాధానాలిచ్చింది.
ఆమెను కూడా ఏమైనా అడగమని చంద్రం మేనత్త చెప్పినా ఆమె ఏమీ అడగకుండా నవ్వి ఊరుకుంది. మొత్తానికి చంద్రానికి కూడా చంద్రకళ తెగ నచ్చేసింది. మిగతా విషయాలన్నీ వచ్చే ఆదివారం మాట్లాడుకుందాం. మీరు మా ఇంటికొస్తే మా ఇల్లు చూసినట్లుంటుంది, మాట్లాడినట్లు ఉంటుంది అంది చంద్రం మేనత్త. తప్పకుండా వస్తామండి అన్నాడు ఏకాంబరరావు. వాళ్ళకి అమ్మాయి నచ్చిందని వాళ్ళ ముఖాలే చెప్తున్నాయి. ఆయన చాలా తృప్తి చెందాడు. మరి మేము వస్తామండి అంటూ చంద్రం లేవటంతో అందరూ లేచారు. వాళ్లకు ఏకాంబరరావు కుటుంబం వీడ్కోలు పలికింది. చంద్రం తండ్రి ఏదో ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసేవాడు. తనకు వచ్చే చాలీ చాలని జీతంతో ఎలాగో సంసారాన్ని లాక్కొచ్చాడు. కష్టపడి చదివిన చంద్రానికి గవర్నమెంట్ ఉద్యోగం వచ్చాక వాళ్ళ ఆర్థిక పరిస్థితి చక్కబడింది. ఈలోగా అనుకోకుండా చంద్రం తల్లికి గుండె జబ్బు చేసింది. ఆమెను బ్రతికించుకోవటం కోసం ఆ తండ్రి కొడుకులు చేయని ప్రయత్నం అంటూ లేదు. కానీ లాభం లేకపోయింది. గుండెపోటుతో ఆమె మరణించింది. చంద్రం తండ్రి తన భార్య మరణాన్ని తట్టుకోలేకపోయాడు. చంద్రం మేనత్త రాకతో ఆ కుటుంబం కొంతవరకు తేరుకుంది. ఇంటికొచ్చిన చంద్రం ఆలోచించటం మొదలుపెట్టాడు. తను క్రితం నెల చూసిన సంబంధం కూడా బాగానే ఉంది. అమ్మాయి అందగత్తే. కాకపోతే పెళ్లి చూపుల్లో ఆమె తల్లిదండ్రులకు కాకుండా ఆమె ఎక్కువగా మాట్లాడింది. తన గురించి, తన కుటుంబం గురించి చెప్పింది. ఆర్థికంగా అంతగా లేని ఆ కుటుంబం నుంచి ఆ పిల్లను తెచ్చుకోవటానికి చంద్రం మేనత్త ససేమిరా అంది. పెద్దగా పెట్టుపోతలు పెట్టేవాళ్ళు కాదు. పోనీలే సంబంధం మంచిది అనుకుందామంటే ఆ అమ్మాయి మాటలు చూస్తే నాకెందుకో నచ్చలేదా చంద్రం. ఏదో ఆదర్శాలు వల్లవేసింది, సిద్ధాంతాలు మాట్లాడింది. మనకి సౌమ్యంగా సంసారపక్షంగా ఉండి సర్దుకుని పోయే అమ్మాయి కావాలి కానీ ఈ ఆదర్శాలు ఆవకాయ బద్దలు అంటూ తిరిగేవాళ్ళొద్దురా అబ్బాయి అంటూ తన నిర్ణయాన్ని ఖండితంగా చెప్పేసింది ఆవిడ. ఆమె మాటను కాదనటానికి చంద్రానికి పెద్దగా అభ్యంతరమేమీ లేకపోయింది. కానీ వచ్చేటప్పుడు మాత్రం ఏ విషయమూ తర్వాత చెప్తామండి అని బయటపడ్డారు. ఆ తర్వాతనే చంద్రకళ సంబంధం వచ్చింది. ఇది ఆవిడకి ఎంతగానో నచ్చింది. పైగా కాస్తో కూస్తో ఉన్నవాళ్ళు కూడాను అల్లుడికి ఏమీ తక్కువ చేయరు. కాబట్టి చంద్రకళ తన మేనల్లుడికి తగిన జోడి అని ఆవిడ తీర్మానించేసింది. తల్లి చనిపోయాక ఆ స్థానంలో నిలబడి తమకు తోడుగా నిలబడిన ఆవిడ ఏ నిర్ణయం తీసుకున్నా అది తన మంచికేనని భావించిన చంద్రం ఆవిడతో నీకేది మంచిగా అనిపిస్తే అదే చేద్దామత్తా, కానీ నాన్న అంటూ ఆగిపోయాడు. మీ నాన్న సంగతి వదిలేయ్, నీకైతే ఈ అమ్మాయి నచ్చింది కదా, అది చాలు. ఈ ఇంటికి ఒక ఆడదిక్కు వస్తే నాకు నిశ్చింత అందావిడ. అవును, తనని తన తండ్రిని బాగా చూసుకునే అమ్మాయే కావాలి తనకు. ఆ మొదటి అమ్మాయితో పోలిస్తే ఈ అమ్మాయి చాలా మెరుగనిపించింది. ఆర్థిక పరిస్థితి సంగతి వదిలేసిన తన కుటుంబానికి అండగా నిలబడితే మాతో కలిసిపోయే అమ్మాయి తనకు భారీగా వస్తే చాలు అనుకున్నాడతను. అందుకే తన మేనత్తతో చంద్రకళ సంబంధానికి ఓకే చెప్పాడు.
ఏం గురు, వెళ్ళిన పనేమైంది? కాయా పండా? అడిగాడు రామం. చంద్రం తన స్నేహితుడి ప్రశ్నకు జవాబివ్వలేదు. నవ్వి ఊరుకున్నాడు. విషయం అర్థమైపోయింది రామానికి. అంటే పండేనన్నమాట. చెప్పు చెప్పు, అమ్మ ఎట్లా ఉంది? బాగానే ఉందిరా, మా అత్తకి కూడా బాగా నచ్చింది. మరింకేం, తొందరలోనే పెళ్లి భోజనం ఉందన్నమాట. అమ్మాయి ఏం చదివింది? ఉద్యోగం చేస్తుందా? డిగ్రీ చదివింది, ఉద్యోగం ఏమీ చేయటం లేదు. అయినా మనకి ఆ అవసరం కూడా లేదు కదా. ఇంటి పట్టునే ఉండే అమ్మాయే కావాలని మొదటి నుంచి అనుకుంటూనే ఉన్నాం కదా, అట్లాంటి అమ్మాయే దొరికింది. అమ్మయ్య, ఇన్నాళ్లకు ఒక ఇంటివాడు అయిపోతున్నావు అన్నమాట. ఈ సంతోష సమయంలో నాకు ఒక మంచి పార్టీ ఇవ్వాలిరా ఉత్సాహంగా అన్నాడు రామం. ఇస్తాన్రే బాబు, నీకంటేనా ఎక్కువ, మంచి టీ పార్టీ ఇస్తాను. టీ పార్టీనా? ఉసూరుమన్నాడు రామం. చచ్చా, పరువు తీసావు కదరా. చక్కగా ఏదైనా బార్కి తీసుకెళ్తావని నేననుకుంటుంటే ఒట్టి టీతో సరిపుచ్చుదాం అనుకుంటున్నావా? బాబు, నువ్వేదైనా తాగగలవు కానీ దానికి నే తూగగలనా లేదా అన్నది చూసుకోవాలి కదా. అంతేలే, నీ నుంచి అంతకన్నా ఎక్కువ ఆశించటం వేస్టు నీరసంగా అన్నాడతను. అదే బెస్టు అని చంద్రం అదే ఫక్కీలో అనేసరికి ఫక్కుమని నవ్వాడతను. ఇంతలో ఫోన్ మోగింది. చంద్రం జేబులో నుంచి మొబైల్ తీసి చూశాడు. ఏదో తెలియని నెంబరు, ఎవరై ఉంటారా అనుకుంటూ ఆన్ చేసి హలో అన్నాడు. అవతల నుంచి నిశ్శబ్దం. హలో, ఎవరు? నేనండి, ఒక ఆడగొంతు భయం నిండిన గొంతుతో వినిపించింది తడబడుతూ. నేనంటే? అదే నిన్న మీరొచ్చారు. నేనొచ్చానా? ఎక్కడికి? మీరెవరు? మీ పేరు చెప్పండి. అట్నుంచి గాజుల శబ్దం వినిపించింది. అవతలి వ్యక్తి తటపటాయిస్తున్నట్లు తెలుస్తూనే ఉంది. కొంతసేపటి తర్వాత వినిపించింది, నేనండి చంద్రకళని అని. చంద్రకళ? చంద్ర అనబోతూ ఉండగా అప్పుడు వెలిగింది అతడి బుర్రలోని ట్యూబ్లైట్. వెంటనే గుర్తుపట్టాడు. మనసులో కోటి వీణలు మోగాయి. రామంకేసి చూస్తూ సైలెన్స్ అన్నట్లు సైగ చేశాడు. రామానికి విషయం అర్థమైంది. ఓకే ప్రొసీడ్ అన్నట్లుగా బొటనవేలు పైకెత్తి చూపిస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చెప్పండి అన్నాడు చంద్రం. అతని మనసు ఆనందడోలికల్లో తేలిపోసాగింది. ఆమె వెంటనే ఏమీ మాట్లాడలేదు. తనేదో చెప్పాలనుకుంటోందని, అందుకు ఆమె ఎంతో సంకోచిస్తుందని అర్థమైంది అతనికి. అందుకనే తనే కల్పించుకుని చెప్పండి పర్వాలేదు అన్నాడు. నేను మీకు నచ్చానా? బెరుకుగా అడిగిందామె. అతడు ఆశ్చర్యపోయాడు.
కొంపతీసి నచ్చలేదని వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పమని అడగడానికే ఫోన్ చేసిందా? అంటే ఆమె ఆల్రెడీ ఎవరినైనా? ఇక ఆలోచించలేకపోయాడు. అంతలోనే తేరుకుని విషయం చెప్పండి అన్నాడు. నేను మీకు నచ్చానని మా వాళ్ళు అంటూ ఉంటే నాకు చాలా ఆనందం కలిగింది అందామె. అమ్మయ్య, తను భయపడ్డట్టుగా ఏమీ లేదన్నమాట అనుకున్నాడు. తర్వాత ఆమె కొనసాగించింది. నిన్న మీతో మాట్లాడదామంటే కాస్త భయం వేసింది, అందుకే ఇలా ఫోన్లో. అతను నవ్వుతూ వింటున్నాడు. మీరు నాకు చాలా బాగా నచ్చారు అందామె. నిన్న మాట్లాడమంటే ఒక్క మాట కూడా మాట్లాడని ఈమె ఈరోజు ఫోన్ చేసి ఇలా మాట్లాడడం అతనికి పరమానందాన్ని కలిగించింది. కొంచెం గర్వం కూడా కలిగింది. అటు నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చాక ఇక రైలు ఆగుతుందా? అందుకే అతను, అంటే I love you చెప్పడానికి ఫోన్ చేశారన్నమాట అన్నాడు కొంటెగా. అవతల ఆమె సిగ్గుపడింది. ఓ నిమిషం ఆగి మళ్ళీ అంది, నిన్న అందరిలో ఈ విషయం చెప్పడానికి అంటూ ఆగిపోయింది. చాలా సంతోషం, I'm very happy అన్నాడతను రెట్టించిన ఉత్సాహంతో. కానీ మళ్ళీ కానీలు అర్ధణాలు ఏమిటి చెప్పండి, మీకేమైనా కోరికలున్నాయా? కోరికలంటూ పెద్దగా ఏమీ లేవు. అయితే ఆమె సంకోచపడింది. అయితే అతని భ్రకుటి ముడిపడింది. ఆమె మాట్లాడలేదు. అతనే కల్పించుకుని, చెప్పండి పర్వాలేదు, మీకేమైనా కండిషన్స్ ఉన్నాయా అని అడిగాడు. అలాంటిదేమైనా ఉంటే ముందే మాట్లాడుకోవటం మంచిది అనిపించింది అతనికి. అవును, అందుకే ధైర్యం చేసి ఫోన్ చేశాను అందామె. మంచి పని చేశారు, చెప్పండి ఏమిటి విషయం? పెళ్ళయ్యాక మీ నాన్నగారు మనతోనే ఉంటారు కదా? అవును, అయితే? ఏం లేదు, నిన్న మీ నాన్నని చూశాను, ఆయన చూపు తేడాగా ఉంది, అదే మీతో మాట్లాడదామని. కొంచెం వివరంగా చెప్పండి. అది మీరేమీ అనుకోకపోతే నాన్నగారిని, మా నాన్నగారిని ఏదైనా వృద్ధాశ్రమంలో. పక్కలో బాంబు పడ్డట్టుగా ఉలిక్కి పడ్డాడతను. ఏమన్నారు? వృద్ధాశ్రమంలోనా? గట్టిగా అరిచాడు. మీరేమీ అనుకోకపోతేనే సుమండి, ఆయన అక్కడున్న ప్రతివారం మనం వెళ్ళి ఆయన బాగోగులు చూద్దాం, ఏ లోటు రానివ్వకుండా. ఆమె ఏదో మాట్లాడుతూనే ఉంది. చంద్రానికి ఆమె మాటలేవీ వినపడట్లేదు. ఆమె గొంతులో వినపడుతున్న అపస్వరాలను భరించలేక ఫోన్ కట్ చేశాడు. ఆఫీస్ అయిపోగానే బయటకొచ్చిన చంద్రం తన మోటార్ సైకిల్ టైర్ పంక్చర్ అవటం గమనించాడు. అప్పటికే మిగతా కొలీగ్స్ వెళ్ళిపోవటం, ఏదో పెండింగ్ వర్క్ ఉండి తను ఆలస్యంగా బయటికి రావటం మూలాన ఇంటికి వెళ్ళటానికి ఇక సిటీ బస్ కన్నా మార్గాంతరం లేకపోయింది.
వాచ్మెన్కి బండప్పగించి బస్టాప్కి రాగానే వచ్చిన బస్ ఎక్కి కూర్చున్నాడు. కిటికీ పక్కనే కూర్చున్న అతనికి 2 స్టాపుల అవతల ఆమె కనిపించింది. ఆమె మొదటి పెళ్లి చూపుల్లో తను చూసిన అమ్మాయి, అదే ఆదర్శాలు వల్లవేసిన అమ్మాయి. ఆమె కూడా అదే బస్ ఎక్కటంతో ఆమె తనను గమనించకుండా తల కిటికీలో నుంచి బయటకు పెట్టాడు. ఆమె నేరుగా వచ్చి అతని ముందు సీట్లో కూర్చుంది. బస్ కదిలింది. కొంచెం సేపటి తర్వాత ఏ అబ్బాయి లే అన్న అరుపు వినిపించటంతో చంద్రం తల తిప్పి అటుకేసి చూశాడు. తన సీటుకి అవతలి వరుసలో 2 అడుగులు దూరంలో ఉన్న సీట్లో ఉన్న ఒక 35 ఏళ్ల స్త్రీ తన పక్కన కూర్చున్న వ్యక్తి కేసి చూస్తూ మీద పడకూలే అంటుంది. బస్సులో అందరూ అటుకేసి చూశారు. ఆవిడ పక్కన ఒక మతిస్థిమితం లేని వ్యక్తి కూర్చుని నిద్రపోతూ మాటిమాటికి ఆమె మీదకు తూలుతూ ఉండటంతో ఆమె అతన్ని కసురుకోసాగింది. అతని కూడా వచ్చిన వ్యక్తి బస్సు చివరి సీట్లో కిటికీ పక్కన కూర్చుని రోడ్డు మీద పోతున్న కాలేజీ అమ్మాయిలను చూడటంలో మునిగిపోయి ఉన్నాడు పాపం. పక్కన ఆవిడ అరుపులకి ఆ వ్యక్తి లేచి సర్దుకుని కూర్చున్నాడు. అంతలోనే నిద్రలోకి జారుకుని ఆమె మీదకి వాలిపోసాగాడు. ఆమె ఒక్కసారిగా గయ్యమంది. ఇట్లాంటి పిచ్చోళ్ళని ఎందుకు బస్ ఎక్కనిస్తారు అంటూ కండక్టర్ మీద ఒంటికాలు మీదనే లేచింది. ఆ వ్యక్తి మళ్లీ లేచినా బస్సు కుదుపులకి తిరిగి అదే తంతు. ఇక లాభం లేదనుకుని ఆమె లేచి నిలబడింది. నిద్రలో జోగుతున్న అతను పక్క సీట్ ఖాళీ అవటంతో పక్కకి పడిపోయాడు. మళ్లీ లేచిన అతను తిరిగి రెండోసారి కూడా పక్కకి పడ్డాడు. అది చూసి బస్సులో అందరూ నవ్వారు. కొందరు అదేదో వింత చూస్తున్నట్లు చూడసాగారు. అప్పుడు లేచిందామె. చంద్రం సీటుకి ముందు సీట్లో కూర్చున్న ఆమె, పెళ్లి చూపుల్లో ఆదర్శాలు వల్లించిన ఆమె లేచి వెళ్ళి ఆ మతిస్థిమితం లేని వ్యక్తి పక్కన కూర్చుంది. అది చూసిన ఆ పెద్దావిడ ఆమెను వారించింది. ఆ పిచ్చాడు మాటిమాటికి మీద పడుతున్నాడమ్మాయి, అక్కడ కూర్చోకులే అంది, అదేదో ఆమెను ఉద్ధరిస్తున్నట్లుగా. అప్పుడు ఆమె చిరునవ్వు నవ్వింది. చంద్రానికి ఆమె నవ్వు స్పష్టంగా కనిపించింది. ఆ నవ్వులో ఒక గ్రేస్ ఉంది. చెప్తే వినిపించుకోవేమిటమ్మాయి హెచ్చరించింది ఆవిడ తిరిగి. ఆ అమ్మాయి తలెత్తి ఆవిడ ముఖంలోకి స్థిరంగా చూస్తూ, పర్వాలేదండి, నాకు ఇబ్బంది ఏమీ లేదు. ఇతన్ని చూస్తేనే తెలుస్తుంది ఆకతాయి కాదు, మతిస్థిమితం లేనివాడని. కావాలని మీద పట్టం లేదు కదా, ఇతడేమీ తప్పు చేయటం లేదు. తప్పు చేసింది ఆ దేవుడు, దానికి ఇతడేం చేయగలడు? సాటి మనిషి పట్ల నా బాధ్యత నేను నిర్వర్తిస్తున్నాను. ఇదే స్థానంలో మన అన్నయ్యో తమ్ముడో నాన్నో ఉంటే మనం ఏం చేస్తాం? అదే నేను చేస్తున్నాను, మీరేమీ ఫీల్ అవ్వకండి అంటూ ముందుకు వాలిపోతున్న అతని తలని చేతితో ఆపి తన భుజంపై ఆనుకునేలా చేసింది. ఆమె మాటలకి అందరూ అవాక్కయ్యారు. ఆ పెద్దావిడ ముఖం చిట్లించుకుని తన స్టాప్ రాగానే వడివడిగా బస్ దిగి వెళ్ళిపోయింది. అప్పటిదాకా చోద్యం చూసిన వాళ్ళంతా ఆమె వైపు అభినందనాపూర్వకంగా చూడసాగారు. చంద్రం కళ్ళు ఆశ్చర్యంతో విప్పారాయి. అంతలో తన స్టాప్ రావటంతో బస్ దిగాడు. బస్ ముందుకి కదిలింది, ప్రగతి పథంలోకి దూసుకెళ్తున్నట్లుగా.
ఏమిటి, ఆ అమ్మాయిని చేసుకుంటావా? ఆశ్చర్యంగా అడిగిందావిడ. అవునత్తా, నాకు ఆ అమ్మాయి నచ్చింది. ఆమెనే చేసుకోవాలని నిశ్చయించుకున్నాను. మొన్న మనం చూసిన సంబంధం వాళ్ళకి రావద్దని చెప్పేశాను అన్నాడు చంద్రం. ఆవిడ అతని కేసి విచిత్రంగా చూసింది. కానీ ఆవిడకు అతని ముఖంలో కనిపిస్తున్న దృఢ నిర్ణయానికి ఎదురు చెప్పలేకపోయింది. నీ ఇష్టం నాన్న, నీకు ఆ అమ్మాయి నచ్చిందంటే అలాగే, కానీ నువ్వు మీ నాన్న సంతోషంగా ఉండటమే ముఖ్యం అందావిడ. Thanks అత్తా అన్నాడతను. అతనికి ఇప్పుడు చాలా సంతృప్తిగా ఉంది. తన తల్లి చనిపోయాక తీవ్ర ఆవేదనతో కుమిలి కుమిలి మతిస్థిమితం కోల్పోయిన తన తండ్రిని ఆమె కన్నా ఈ ప్రపంచంలో మరెవ్వరూ ఎక్కువ ప్రేమగా చూడలేరు అన్న తృప్తి అతని ముఖంలో కదలాడింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.